కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను గురువారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద చిరంజీవి యువత ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చిరంజీవి నటుడిగానే కాకుండా సేవా తత్పరునిగా కూడా ఉన్నత శిఖరాన్ని అధిరోహించారని కొనియాడారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం అనేది చిరంజీవిని చూసి నేర్చుకోవాలని పేర్కొన్నారు. జన్మదినం సందర్భంగా మెగాస్టార్ కు శుభాకాంక్షలు తెలిపారు. తమ అభిమాన నేత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సేవా వారోత్సవాలు నిర్వహించిన చిరంజీవి యువత రాష్ట్ర కార్యదర్శి, చిరంజీవి ఫ్యాన్స్ పట్టణ అధ్యక్షుడు నల్ల చిట్టిబాబు, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు ఏడిద శ్రీను, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కోనసీమ అధ్యక్షుడు నల్ల నాయుడు తదితరులు అభినందించారు. అనంతరం అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా నిరుపేదలకు వస్త్రదానం మరియు అన్నదానం కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ శ్రేణులు, పట్టణ ప్రముఖులు, మెగా హీరోల అభిమాన సంఘం అధ్యక్షులు, అధిక సంఖ్యలో చిరు అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
పెద్దలు, మెగా అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఎందుకు అంటే ఈ రాష్ట్రంలో mega stars, mega family, Chiranjeevi గారి ఫ్యామిలీ అయితే మెగా ఫ్యాన్స్ అమలాపురం వారు. ఇది మీ అందరూ గమనించాలా. కాబట్టి మెగా ఫ్యాన్స్ యొక్క నాయకత్వంలో జరిగే ఈ ఫంక్షన్ రావడానికి చాలా సంతోషంగా ఉంది. మరి చిరంజీవి గారు
శాసనసభ్యులు అయితే ఆనందరావు గారు, అలాగే ఎంపీ గారు హరీష్ బాబు గారికి, ముఖ్య అతిథులు అతిథులకి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. Thank you.